మన జీవితంలో అక్క అనే పదం అమ్మతో సమానమైనటువంటిది. ఎందుకంటే మనకన్నా మొదటగా పుట్టేటటువంటిది అక్క. ఆ తర్వాత మనల్ని అమ్మతో పాటుగా అంత ప్రేమను పంచించేది అక్క. మనల్ని చిన్నప్పటి నుంచి కూడా ప్రేమ చూసేటటువంటిది అక్క. మనకు నిద్ర లేపుతుంది. నిద్ర లేపి మన యొక్క మంచి చెడ్డలు చూసేటటువంటిది అక్క. అందుకోసం మన యొక్క జీవితంలో అక్క అనేటటువంటి పదానికి అంత ప్రాధాన్యం ఉన్నది. ఎన్నో ఎన్నో జీవిత కాలగమనంలో మనకి ఎన్ని కష్టాలు బాధలు వచ్చినా కూడా మనల్ని ఆదరించేటటువంటిది అక్క. అదేవిధంగా మనకు ఆడపిల్లలు అని తక్కువ అంచనా వేస్తుంటాం. కానీ ఆడపిల్లలను ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేయరాదు. మన యొక్క జీవితంలో వాళ్ళు మన కోసం ఎన్నో త్యాగాలు చేస్తుంటారు. అక్క అనేటటువంటి పదానికి అంటే మన అమ్మ మనల్ని ఎంతో ప్రేమగా చూస్తుంది, ఎంతో అభిమానంతో చూస్తుంది. ఆ తర్వాత అమ్మ తర్వాత అంత ప్రేమను అంత ఆప్యాయతను చూపించేటటువంటిది అక్క. అలాంటి అక్కకు మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? అదేవిధంగా మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మనం ఏడుస్తే లాలించేటటువంటిది అక్క. మనల్ని ఎంతో ప్రేమానురాగాలతో చూసేటటువంటిది అక్క.
అంటే అక్క అన్న పదంలో అనురాగం, ఆప్యాయతలు ఉంటాయి. ఈ అనురాగం ఆప్యాయతలతో కూడుకున్నటువంటిది అక్క యొక్క రూపం. మన జీవితంలో మర్చిపోలేనటువంటి ప్రేమ కలిగినటువంటిది అక్క. మనం తప్పు చేస్తే తెలిసో తెలియకనో ఆ తప్పును సరిదిద్ది మనకు మంచి మార్గాన్ని చూపించేటటువంటిది అక్క. చిన్నప్పుడు మనల్ని ఆడిస్తుంది, లాలిస్తుంది, ఎంతో ప్రేమానురాగాలతో చూసుకుంటుంది. అంతటి ప్రేమాభిమానం కలిగినటువంటిది అక్క. అనురాగం ఆప్యాయతకు ఒక రూపం అక్క. మనం పెద్దగా అయిన తర్వాత కూడా ఆమె అత్తగారింటికి వెళ్ళినా కూడా అదే విధమైనటువంటి ప్రేమానురాగాలతో మనల్ని చూస్తుంది. అంతటి ప్రేమ కలిగినటువంటిది అక్క. అందుకోసం అక్కకు మించినటువంటి ఓపిక కానీ సహనం కానీ అమ్మ తర్వాత ఆమెకే ఉంటుంది. అందుకోసం ఆడపిల్లలను గౌరవించే సాంప్రదాయం మన యొక్క భారతదేశాన్ని. మన యొక్క జీవితంలో మనకన్నా పెద్దది అక్క. అందుకోసం ఆమెను ఎప్పటికి కూడా ప్రేమానురాగాలతో చూసుకోవాలి. ఆమె కూడా ఆ విధంగానే చూసుకుంటుంది. మన యొక్క జీవితంలో మరువలేని జ్ఞాపకం అక్క. అందుకోసం పెద్దవాళ్ళను గౌరవించడం మన యొక్క సాంప్రదాయం. మన తోబుట్టువులు అన్న కానీ అక్క కానీ చెల్లెలు కానీ ఇవి భగవంతుడు ఇచ్చిన గొప్ప వరాలు.
ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ మనం ఇలా అన్నదమ్ములుగా అక్క చెల్లెలుగా పుట్టడం జరుగుతుంటుంది. అందుకోసం ఎప్పటికైనా కూడా మన యొక్క రక్త సంబంధాలకు విలువలను ఇవ్వాలి. ఒకరిపై ఒకరికి ప్రేమ అభిమానం కలిగి ఉండాలి. ఎందుకోసం అంటే ఒక తల్లిదండ్రులకు పుట్టినటువంటి వాళ్ళం. అలాంటప్పుడు ఒకరిపై ఒకరికి ఈర్ష్య, అసూయ, భేదాలు అనేటటువంటివి లేకుండా ఎంతో అనురాగంతో జీవించాలి. అందుకోసం మన అందరికంటే కూడా అక్క పెద్దది కాబట్టి ఆమె మన అందరి బాగోగులు కూడా చూసేటటువంటి గొప్ప మనసున్న మహిళ, మంచి మనసున్న మనస్తత్వం కలిగినటువంటి ఆమె. అందుకోసం అక్క తమ్ముళ్ళు కానీ అక్క చెల్లెళ్ళు కానీ జీవితంలో ఎప్పటికి కూడా కొట్లాడకుండా మంచిగా ఉండాలని చెప్పేటటువంటిదే అక్క. అటువంటి అక్కను మన యొక్క జీవితంలో ఏనాడు కూడా బాధ పెట్టాలి వద్దు. ఆమె కూడా మనల్ని బాధ పెట్టదు. ఎందుకు బాధ పెట్టదంటే ఆమె మనకన్నా పెద్దది కాబట్టి, అన్నీ తెలిసిన ఆమె కాబట్టి, మంచి స్వభావం కలిగినటువంటి వ్యక్తి కాబట్టి అన్నదమ్ములను ఎవరిని కూడా బాధ పెట్టే అవసరం ఆమెకు ఉండదు. అందుకోసం అక్కకు అంత మంచి పేరు. ఎప్పుడు కూడా అక్క తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు అనేటటువంటి వాళ్ళు జీవితంలో విడిపోకుండా మంచిగా కలిసిమెలిసి జీవించాలి.